Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ కొబ్బరి పాల బిర్యానీ. కొబ్బరి పాల బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. కొబ్బరికాయ పగలగొట్టి హాఫ్ చిప్ప తీసుకున్నాను. మీ దగ్గర కనుక చిన్న కాయ అయితే కనుక ఒక కాయ వేసుకోవచ్చు కొబ్బరికాయ. నేను పెద్దది కాబట్టి సగం చిప్ప తీసుకున్నాను. దీన్ని పగలగొట్టుకుందాం, ముక్కలు చేసుకోవాలి. కొబ్బరి చిప్పని ఈ విధంగా సన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకుందాం. ఆ మిక్సీ జార్లో ఇవి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. బాగా పేస్ట్ చేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ మిక్స్ చేసుకొని బాగా పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా కొబ్బరి అంతా మెత్తగా చేసుకొని ఈ విధంగా పాలు తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా లిక్విడ్ లాగా వస్తుంది. వాటర్ మిక్స్ చేసుకుంటూ పేస్ట్ చేసుకున్నాం కదా. ఇది పాలను ఎలా తీయాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని స్ట్రెయినర్ ఉంది కదా, ఈ స్ట్రెయినర్ని ఇట్లా పెట్టుకొని దీనిలో ఈ కొబ్బరిని పేస్ట్ చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో పోయాలి. పోసి దీన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే కింద పాలు వచ్చేస్తాయి. అదిగోండి, ఆ విధంగా పాలు వస్తాయి. ఈ విధంగా మొత్తం ఇట్లా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ పిప్పిని మళ్ళీ ఇంకొక రౌండ్ మిక్సీ వేయండి. మిక్సీ వేసాక మళ్ళీ ఇలాగే పేస్ట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా ప్రెస్ చేస్తుంటే కిందకు పాలు వచ్చేస్తాయి. ఇదిగోండి ఆ పాలు. ఈ విధంగా పాలు తీసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి పాలను తీసుకున్నాం కదా, ఇదిగోండి చిక్కగా వస్తాయి. ఇది కూడా బియ్యంతో కొలత అవుతుంది. బాస్మతి రైస్ అండి. ఇదిగోండి, ఈ విధంగా శుభ్రంగా కడిగి నానపెట్టుకోవాలి. నీళ్లు పోసి పెట్టాను. నేను 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ గ్లాస్తో, ఏ గ్లాస్తో అయినా తీసుకోండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. ఒక అరగంట నానబెట్టుకోవాలా. ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. దానిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి. నెయ్యి చాలా బాగుంటుందండి వేస్తే బిర్యానీలో. నూనె 3 టేబుల్ స్పూన్స్ నూనె. బిర్యానీకి కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది. 3 టేబుల్ స్పూన్స్ నూనె. ఈ నూనె వేడయ్యే వరకు చూద్దాం. వేడైంది కదా. బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, ఇవన్నీ చెక్క, లవంగం, మిరియం, సాజీరా, బిర్యానీ ఆకు, పువ్వు అన్నీ వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత, ఇవి కొంచెం వేగినాయి కదా, కరేపాకు 2 రెమ్మలు కట్ చేసి పెట్టుకున్న కరేపాకు, పుదీనా చిన్న కట్ట కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఒక చిన్న కట్ట కట్ చేసి పెట్టుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయల మధ్య కట్ చేసి పెట్టాను అది, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 table spoon, garam masala 1 spoon. Garam masala నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టానండి, ఆ డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఈ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ అల్లం పచ్చిదనం పోయే వరకు చూడాలా. ఈ విధంగా తిప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను. 2 తీసుకొని ఈ విధంగా అండి, కొంచెం లావుగానే కట్ చేసుకోవాలా, మరీ సన్నగా కట్ చేసుకోవద్దు. ఈ విధంగా లావుగా కట్ చేసుకున్నా 2 మీడియం సైజ్ ఆనియన్స్. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీనిలో క్యారెట్, బీన్స్, ఆలు అట్లా ఏమి వేయొద్దండి. కొబ్బరి పాలు బిర్యానీ అంటే కొబ్బరి పాలతోనే ఉండాలా, అవన్నీ ఏమి వేయొద్దు. అవి వేస్తే మళ్ళీ ఫ్లేవర్ మారుతుంది, టేస్ట్ కూడా బాగోదు. కొంచెం ఉప్పు ఆనియన్ మీద స్ప్రెడ్ చేసుకుందాం. కొంచెమేనండి, చాలా లైట్గా పసుపు, చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఆనియన్స్ మగ్గనిద్దాం. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నరండి వాటర్. ఇప్పుడు వాటర్ బదులు ఈ కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఈ పాలని కూడా కొలత తీసుకొని పోసుకోవాలా. ఈ ఆనియన్స్ కూడా ఎక్కువ మగ్గొద్దండి, కొంచెం అట్లా పచ్చిగా ఉండేటట్లే చూడాలా. ఇప్పుడు 2 గ్లాసులు కదా, 3 గ్లాసులు ఈ పాలు తీసుకుంటున్నాను.
పాలు చిక్కగా ఉన్నా కూడా ఏం కాదండి. ఈ విధంగా 3 తీసుకున్నాను. ఈ విధంగా పాలు పోసుకున్న తర్వాత కొబ్బరి పాలు, టేస్ట్కి సరిపడా ఉప్పు మాత్రం మీరు చూసుకోండి. ఇవి బాగా తెరలాల. హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టద్దు. మూత పెడితే ఒకవేళ పొంగిందనుకోండి, మొత్తం పాల మీద మీగడ ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. అందుకని మూత పెట్టకుండా మరగనివ్వండి. చూడండి, ఈ విధంగా బాగా తెరలాల. అదిగోండి, మీగడ అలా వస్తుంది కొబ్బరి పాలది, అదే టేస్ట్ బాగుంటుంది. తెల్లిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకోండి. అందుకే మూత పెట్టకూడదన్నాను. బాగా తిప్పుకొని ఒకసారి ఉప్పు చూసుకోండి. ఈ విధంగా కొంచెం తీసుకొని ఉప్పు చూడండి. నాకు ఉప్పు సరిపోయింది. ఉప్పు మాత్రం ఇంపార్టెంట్ అండి, అది ఉంటేనే కదా మంచిగా టేస్ట్ వచ్చేది. ఇప్పుడు మనం బియ్యం నానపెట్టుకుని పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇగోండి, నీళ్లు లేకుండా చూసుకొని తీసుకోవాలా. సిమ్లో పెట్టుకుందాం స్టవ్. నీళ్లు లేకుండా వేసుకుందాం. ఈ విధంగా అన్ని బియ్యం అంతా వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్నాం కదా బియ్యం. ఇదిగోండి, ఒక్కసారి తిప్పుకోండి, మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకుందాం. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఒక్క నిమిషం సిమ్లో ఉంచేసి ఆఫ్ చేసేయండి. ఒక్క విజిల్ వచ్చి సిమ్లో పెట్టేసి ఆఫ్ చేసుకున్నాం కదా, స్టీమ్ పోయిందేమో చూద్దాం. స్టీమ్ పోయింది. విజిల్ పక్కన పెట్టి క్యాప్ చిన్నగా ఓపెన్ చేయండి, ఆ స్టీమ్ చేతికి తగులుతుంది కదా. ఇదిగోండి, ఈ పైన ఇలా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకోవాలా. ఒక ప్లేట్లోకి తీసుకొని మిక్స్ చేసుకోండి మీరు, మీకు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా చిన్నగా మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ కొబ్బరి పాలు బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. దీని కాంబినేషన్ రైతాతో తినొచ్చు. రైతాతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా చేయండి, చాలా రుచిగా వస్తుంది. కొబ్బరి పాల బిర్యానీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.